మేమైతే తుంకికి వెళ్తున్నాము. అదే మీకు ఒక షార్ట్ వీడియోలో తుంకికి వెళ్తున్నాం అని చెప్పాం కదా, తుంకికి అయితే వెళ్తున్నాము. వచ్చేసినాం తుంకి వరకు. అదే ఏం దావతు అని ఈ వీడియోలో చెప్తా అని చెప్పాను మీకు. ఈ ఫుల్ వీడియో మీరు చూడండి ఎండ్ వరకు, మీకు అర్థమవుతుంది. నేను చెప్పకపోయినా కానీ మీరు మొత్తం వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది ఏందనేది. ఇక్కడ వచ్చేసి నల్లపోచమ్మ దేవత ఉంటారు. వాళ్ళు మొక్కున్న మొక్కులను తీర్చుకోవడానికి ఇక్కడ వచ్చి వాళ్ళు ప్రాసెస్ ఏందో వాళ్ళు చేసుకుంటారు. మా వాళ్ళు కూడా వచ్చేసినారు, మాకంటే ముందే వచ్చేసి వాళ్ళు ప్రాసెస్ స్టార్ట్ చేసినారు. బోనాలు నైవేద్యం పెట్టేసినారు ఆల్రెడీ. యాటను పట్టుకొని నిల్చున్నారు రెడీగా. ఇంకేం లేదు, దేవుని మొక్కేసి యాటని ప్రాసెస్ చూసినారు కదా, మా అన్నయ్య వాళ్ళే వీళ్ళు. వాళ్ళు ప్రాసెస్ స్టార్ట్ చేసేసి మొక్కని ఇంకా కట్ చేసుకొని వచ్చి నైవేద్యం పెట్టేసి వండడమే. వండేసి ఇంకోటి ఏంటంటే మా బుడ్డ బాబుకి, మా అల్లుడు బాబుకి పుట్టెంటికలు తీస్తున్నారు. అది మెయిన్ వచ్చేసి పుట్టెంటికలు తీసేసినాక మేమైతే ఇక్కడ వంటకైతే రెడీ చేస్తున్నాము. వాళ్ళు అక్కడ వెళ్ళినారు, అదే జుట్టు తీయించుకోవడానికి వెళ్ళినారు. ఇక్కడ మేమైతే వంట చేస్తున్నాము. ఆల్రెడీ మేము రాకముందే మా వాళ్ళు రైస్ పప్పుచారు అన్నీ వండేసి పెట్టినారు. మేము వచ్చినాక చికెన్ మటన్ వండినాము. ఇక్కడైతే చికెన్ అయిపోయింది, వండేసాము. మటన్ అయితే వండుతున్నాము. మటన్ అయితే ఉడుకుతుంది, చూసినారు కదా. మటన్ అయితే సూపర్ అయింది. అందరం చేసినాం అనుకోండి ఇక మటన్ తల ఒక చేసి మటన్ అయితే మొత్తానికి అయితే కంప్లీట్ చేసినాము. మటన్ అయితే ఇట్లా అయింది, మంచిగా అయింది, టేస్ట్ అయితే సూపర్ ఉంది.
వంట అయితే అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు ప్రాసెస్ వచ్చేసి మా ఆడపడుచుకి కొత్త బట్టలు పెట్టేసి బియ్యం పోయడమే. బియ్యం పోయాలంటే కొన్ని ప్రాసెస్ ఉంటాయి కదా, అవన్నీ ప్రాసెస్ చేసుకోవాలి. బియ్యం అయితే కలిపి పెట్టుకున్నాము. ఒక 5 మెంబర్స్ కంకణాలు కట్టుకోవాలి, ఎందుకంటే బియ్యం పోసేటప్పుడు అలా కట్టుకోవాలి. అవి ప్రాసెస్. అవి కంకణాలు అయితే కట్టుకున్నారు. మా ఆడపడుచుకి బొట్టు పెట్టేసి కొత్త బట్టలు పెట్టేసి ఫస్ట్ అయితే మా అన్నయ్యకి బియ్యం పోస్తున్నాము. ఒక 5 మెంబర్స్ కలిసి బియ్యం పోయాలి. 5 మెంబర్స్ కలిసి బియ్యం అయితే పోస్తున్నాము. బియ్యం అయితే దావత్ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళు దావత్ చేస్తున్నారు. చిన్న దావత్లాగా అందరూ కుటుంబ సభ్యులందరూ కలుసుకొని ఇలా చిన్న చిన్న దావతులు చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. చాలా అంటే చాలా బాగుంటుంది. అందరు కలిసి అన్ని చిన్న చిన్న పనులు చేసుకుంటూ కలిసి వండుకుంటూ అన్నీ చేసుకొని కూర్చొని తింటే చాలా బాగుంటుంది. మేమైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలుసుకున్నాము. పిల్లలు పెద్దవాళ్ళు అందరు వచ్చేసి ఇక్కడైతే పిల్లలు అందరు కూర్చొని కూల్ డ్రింక్స్ తాగుతున్నారు. మార్నింగ్ నుంచి పాపం అలసిపోయారు అక్కడిక్కడ తిరిగేసి.
కూల్ డ్రింక్ తాగుతున్నారు. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరు కూర్చొని కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని రెస్ట్ తీసుకుంటున్నారు. ఫుడ్ అయితే రెడీ అయింది. అప్పటికి టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ 2 అవుతుంది. మార్నింగ్ వచ్చేసినారు, మాకంటే ముందే వచ్చేసినారు పాపం వాళ్ళైతే. ఎందుకంటే అన్నీ ప్రాసెస్ చేసుకోవాలి కాబట్టి మార్నింగ్ వచ్చేసినారు. పిల్లలు అయితే తింటున్నారు, వడ్డిస్తున్నారు. చికెన్ మటన్ మంచి బిర్యానీ వండుకున్నాము. మంచి కడుపు నిండా తినేస్తున్నారు. బాగుందంట మటన్ చికెన్ చాలా బాగుంది అంటున్నారు. వండుకొని తినేసినాం అన్నీ. మళ్ళీ వ్యాన్లో పెట్టేసుకున్నాము మళ్ళీ, ఎందుకంటే నైట్ అక్కడ ఇంటికాడ తినాలి కాబట్టి. అప్పటికి ఈవినింగ్ అయిపోయింది. వెళ్తున్నాము, ఎందుకంటే ఎవరి పనులలో వాళ్ళు వెళ్ళిపోవాలి కాబట్టి మళ్ళీ ఇంటికి తొందరగా వెళ్ళిపోతే బాగుంటుంది వెలుగున్నప్పుడే అనేసి స్టార్ట్ అయినాం ఆల్రెడీ.
ఇప్పటికే 7 PM అవుతుంది. వెళ్ళి రెస్ట్ తీసుకోవడమే. నా వీడియో చూసిన వాళ్ళందరికీ bye bye, thank you. Like and subscribe చేసుకోండి ప్లీజ్.